Welcome to N M L news channel. ప్రతిభగల క్రీడా బృందం తుంగభద్ర వారియర్స్ అని శ్రీకాకుళం శాసనసభ్యులు గొండు శంకర్ అన్నారు. విశాఖ వేదికగా ఆంధ్ర ప్రీమియర్ లీగ్ పోటీలు అంగరంగ వైభవంగా శుక్రవారం ప్రారంభం కానున్నాయి. ఇందులో భాగంగా హోటల్ గ్రీన్ పార్క్లో మీటింగ్ విత్ గ్రీటింగ్ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా శ్రీకాకుళం నియోజకవర్గ శాసనసభ్యులు గొండు శంకర్ పాల్గొని మాట్లాడుతూ, తుంగభద్ర వారియర్స్ యాజమాన్యం శేషు నాకు చిలకాల మిత్రుడని, ఈ ఫ్రాంచైజీని క్రీడలందరూ ప్రతిభ కలవారని, రకరకాల వేదికలో వీరంతా రాణించి తిరుగులేని విజేతలుగా నిలిచారన్నారు. తప్పకుండా ఈ పోటీల్లో విజయడంకా మోగిస్తారని ఆటగాళ్లకు, తుంగభద్ర వారియర్స్ యాజమాన్య సభ్యులకు ముందస్తు శుభాకాంక్షలు తెలియజేశారు.
ఈ ఫ్రాంచైజర్ అందరిలాగా ఒక కార్పొరేట్ సెక్టర్ నుండి కాకుండా ప్యాషనేట్గా ఒక ప్లేయర్ నుండి వచ్చి ఒక టీముని, మంచి స్ట్రాంగ్ టీంని ఏర్పాటు చేసుకొని ఈరోజు రెడీ అయ్యారు.
పైకి లేపురా, ఎల్సిడి పైకి లేపు. అలా అలా పెట్టు, పర్లేదు. అందాక పెన్ పెట్టు.
సో తప్పకుండా ఈ టీము ఆ, మంచి రిజల్ట్స్ తెస్తుందని, ఆ, విజేతగా నిలుస్తుందని నేను ఆ, ఆశిస్తున్నాను. అలాగే ఏ- ఇక్కడ కోచెస్ కానీ అదే టీంలో కూడా చాలా ఎక్స్పీరియన్స్డ్ ఉన్నారు. ఎందుకంటే రంజీ ట్రోఫీ ఆడే వాళ్ళు ఉన్నారు, ప్రీమియర్ ఐపీఎల్ ఆడే వాళ్ళు ఉన్నారు, అలాగే ఆ, ఇక్కడ లోకల్గా అండర్ నైన్టీన్ ఆడే వాళ్ళు ఉన్నారు. అందరినీ కలగలుపుకొని ఒక ప్లేయర్గా శేషు ఆ, ఎవరైతే ఫ్రాంచైజర్ ఉన్నారో కే- తుంగభద్ర వారియర్, ఆయన నా క్లోజ్ ఫ్రెండ్. సో అతను కూడా ఒక క్రికెట్ చిన్నప్పటి నుండి కూడా ఒక ప్యాషనెట్గా ఆడి ఆడుతూ ఈరోజు ఒక టీంకి ఆయన ఫ్రాంచైజ్ రావడం చాలా సంతోషంగా ఉంది. తప్పకుండా మ్, ట్రోఫీ సాధించి ఆ, వస్తారని తుంగభద్ర వారియర్స్ అందరికీ నేను ఆ, నమ్ముతున్నాను. మరొకసారి అందరికీ నేను కంగ్రాచులేషన్స్ తెలియజేసుకుంటూ, ఇప్పుడు రాష్ట్రంలో ఈ కొత్త తరహా ఈ టోర్నమెంటు అవ్వడం అనేది చాలా ఆ, సంతోషం. అటు స్పోర్ట్స్ మినిస్ట్రీ కానీ ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ కానీ పెద్ద ఎత్తున క్రీడలకి, ఏసీఏ ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ కానీ క్రీడలకి పెద్ద ఎత్తున ఆ, ఇప్పుడు ప్రోత్సాహం ఇస్తున్నాం. దాంట్లో భాగంగా ఏసీఏ కూడా ఆ, పెద్ద ఎత్తున క్రికెట్ స్టేడియంస్ కూడా నిర్మాణాలు చేయడం.